కార్యకర్తల కనీస వేతనం 26,000 రూపాయలు. 20,000 రూపాయల గ్రాట్యుటీ జీవోను, గ్రాట్యుటీ జీవోను, గ్రాట్యుటీ జీవోను, పెంపు జీవోను, 62 సంవత్సరాల రిటైర్మెంట్ పెంపు జీవోను ఏఐటియుసి ఇవ్వాలి. ఆశాలకు కనీస వేతనం బాల్జీ వాడు పిలిచినాడు. పెంచాలి ఆశాలకు వేతనాలు, పెంచాలి ఆశాలకు వేతనాలు. 1,50,000 రూపాయలు గ్రాట్యుటీ జీవోను ఇవ్వాలి. గ్రాట్యుటీ 1,50,000 రూపాయలకు జీవోను, 62 సంవత్సరాల పెంపు రిటైర్మెంట్ జీవోను, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలు. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఏఐటియుసి ఏఐటాలి ఆశాలకు వేతనాలను, వేతనాలను ఏఐటియుసి ఏఐటియుసి పెంచాలి. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఏఐటియుసి ఏఐటాలి ఆశాలకు వేతనాలను, వేతనాలను ఏఐటియుసి ఏఐటియుసి పెంచాలి. మెటర్నిటీ సెలవులకు జీవోను, మెటర్నిటీ సెలవులకు జీవోను ఏఐటియుసి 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 ఆశాల కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ఆశాల కనీస వేతనం 26,000 రూపాయలు గుర్తించాలి. మొత్తానికి జీవోను 1,50,000 రూపాయలు గ్రాట్యుటీకి జీవోను ఇవ్వాలి. నమస్కారం. AP ASHA workers union AITUC Kadapa జిల్లా సమితి ఆధ్వర్యంలో కడప జిల్లాలో ఆశా కార్యకర్తలకు ఉన్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ 2 రోజుల నిరాహార దీక్ష కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు ఈ నిరాహార దీక్ష శిబిరాన్ని శ్రామిక మహిళా ఫోరం జిల్లా కన్వీనర్ విజయలక్ష్మి గారు దీక్షా శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఆశా కార్యకర్తలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరముల పెంపు, గ్రాట్యుటీకి సంబంధించి 1,50,000 రూపాయలు ఇస్తున్నట్లు, ఒక కానుపుకు 180 రోజుల ప్రకారం 2 కానుపులకు మెటర్నిటీ సెలవులు వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులు ఇస్తున్నట్లు గత బడ్జెట్ సమావేశాల్లో ప్రకటించడం జరిగింది. ప్రకటించి 3 నెలలు పూర్తయినప్పటికీ కూడా ఇంతవరకు వాటికి జీవో జారీ చేయకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికే జిల్లాలో ఏప్రిల్ మాసంలో కొంతమంది, మే నెలలో కొంతమంది రిటైర్మెంట్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది రిటైర్మెంట్ అయినటువంటి పరిస్థితి. ఇవాళ 18 సంవత్సరాల పాటు పనిచేసి ప్రభుత్వం ఏమో గ్రాడ్యుటీ 1,50,000 రూపాయలు ఇస్తున్నట్లు ప్రకటించి, ఓ పక్కేమో 62 సంవత్సరాలకు రిటైర్మెంట్ వయసును పెంచుతూ ప్రకటించి కూడా నిరుపయోగంగా ఇవాళ జీవో రాలేదని చెప్పేసి అధికారులు నిర్ద్వందంగా ఆశా కార్యకర్తలను రిటైర్మెంట్ చేస్తూ ఉన్నారు. అందుకోసమనైతే జీవో ఇచ్చేంత వరకు ఆశా కార్యకర్తలను కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణం జీవో జారీ చేసి వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే 4 సంవత్సరాలుగా ఈ జిల్లాలో లెప్రసీకి సంబంధించినటువంటి అలవెన్స్ పెండింగ్లో ఉంది. అంతకుముందు కరోనా సమయంలో కూడా నెలకు 1000 రూపాయల లెక్కన కరోనా అలవెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ 6 నెలల పాటు ఇచ్చినటువంటి కరోనా అలవెన్స్ 6,000 రూపాయలు ఇప్పుడు సంవత్సరానికి 2,100 రూపాయల లెక్కన 4 సంవత్సరాలకు లెప్రసీ అలవెన్స్ ఇవ్వాల్సినటువంటిది ఉంది. కానీ లెప్రసీ అలవెన్స్ మొత్తం రాష్ట్రమంతా ఇచ్చారు, ఒక్క కడప జిల్లాలోనే ఇంతవరకు ఇవ్వలేదు. అయితే అధికారులను అడిగితే లెప్రసీ మొత్తాన్ని మేము DM&HO కార్యాలయానికి పంపించామని చెప్పారు. DM&HO గారిని అడిగితే వచ్చింది, కానీ తిరిగి దాన్ని ప్రభుత్వానికి వాపసు చేశామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. తక్షణం తెప్పించి ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నిరాహార దీక్షలు సందర్భంగా ఒకటే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణం మీరు ప్రకటించినటువంటి వాటికి జీవోలు జారీ చేయాలి. లేకపోతే ఈ నెల 25వ తేదీ వచ్చేటువంటి సోమవారం రోజు జిల్లా కడప కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. AP ASHA workers union AITC ఆధ్వర్యంలో ఈ రిలే నిరాహార దీక్షలు 12, 13 తేదీ జరుపుకుంటున్నాము. ఎందుకంటే మేము 6 డిమాండ్స్లు మేము ప్రకటించుకుంటున్నాము, వాటిని నెరవేర్చమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ముందుగానే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆశా వర్కర్లకు మేము 5 లక్షలు డిమాండ్ చేసినాము రిటైర్మెంట్ బెనిఫిట్. ఆయన 1,50,000 రూపాయలు ఇస్తామని సాక్షాత్తు ముఖ్యమంత్రి వారిలే వాగ్దానం చేసినారు. ఆ వాగ్దానం చేసినటువంటి దానికి అదే కాక అంతేకాకుండా ఆయన ఇంకా ఒక అడుగు ముందుకేసి మహిళా దినోత్సవం రోజు పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతో ఆశా వర్కర్లకు గుడ్ న్యూస్ అని చెప్పి ఆయన ఒక ప్రకటన ప్రకటించినాడు. 1,50,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పి ప్రకటించినారు. కాబట్టి అది ప్రకటించినటువంటి వాగ్దానాన్ని నిలుపుకోమని, దానికి జీవో ఇవ్వాలని ఈరోజు మేము పెద్ద ఎత్తున కడప నగరంలో కలెక్టర్ ఆఫీస్ కాడ మేము రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. అంతేకాదు, ఇప్పుడు రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలు పెంచుతామని చెప్పి ఆయన వాగ్దానం చేసి ఆ మాట నిలబెట్టుకోకుండా ఇప్పుడు ఎక్కడికక్కడ మీ వయసు అయిపోయింది, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి ఈ యొక్క అధికారులు ఇంటికి పంపించేస్తాండారు. జీతాలు కూడా రిటర్న్ ఇవ్వండి అని అడుగుతాండారు. ఇది ఎక్కడి న్యాయం అండి? మీరే ప్రకటించి, మీరే 62 సంవత్సరాలు రిటైర్మెంట్ వయసు అని ప్రకటించి, మీరే అధికారులకు ఒత్తిడి చేసి వాళ్ళ జీతాలు కూడా వెనక్కి ఇప్పించుకొని వాళ్ళకి ఇంటికి పంపించేస్తే ఇది ఎక్కడి న్యాయము? ఇది మీకు వాళ్ళ ఉసురు మీరు కొట్టుకోదాన్ని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాం సార్. అంతేకాదు, మాకు మెటర్నిటీ సెలవులు ఇస్తామని చెప్పి సెలవిచ్చినారు. దానికి కూడా జీవో ఇవ్వాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఆశా వర్కర్లకు మీరు ఏ వాగ్దానాలు అయితే చేసినారో ఆ వాగ్దానాలు నిలబెట్టుకోమని చెప్పి ఈరోజు రిలే నిరాహార దీక్షల్లో మేము ఏఐటీసీ సముఖముగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. అంతేకాదు, ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి కూడా ఆ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాగ్దానం చేసినారు. అంతేకాదు, ఆశా వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇస్తాము మన ప్రభుత్వం వస్తే అని కూడా ఆ రోజు మీరు వాగ్దానం చేసినారండి. ఈ వాగ్దానాలన్నీ నెరవేర్చుకోండి. ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఆశా వర్కర్లు జీరో స్థాయి నుంచి మీకు మేము మంచి ఉద్యోగం మీరు చేసినటువంటి దానికి మేము న్యాయం చేస్తున్నాం. కానీ మాకు మీరు న్యాయం చేయకుండా ద్రోహం చేస్తున్నారు. మీరు చెప్పిన దానికి మీరు ఇవన్నీ తీర్చుకోమని చెప్పి, లేకపోతే ఆశా వర్కర్లు ఉసురు తగులుతాదని చెప్పి మీకు నేను విన్నవించుకుంటున్నాం సార్.
Thank you, thank you, thank you.